Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నెల్లూరు నారాయణ కాలేజ్ పైన పోలీసులు దాడి చేయడం జరిగింది సార్. అయితే ఈ దాడి కొత్తదేం కాదు, ఇంతకుముందు కూడా ఈ విధంగా దాడులు చేస్తూ వస్తున్నారు. అలాగే నారాయణ అల్లుడు పునీత్ పైన కూడా కంప్లైంట్ చేశారు. సో ఎందుకు ఈ విధంగా పోలీసులు దాడులు చేస్తున్నారు? అయితే దీని వెనుక జగన్ ఉన్నారు, ఫండ్స్ ఆపడానికి ఆయన ప్రయత్నించడానికి ఈ విధంగా దాడులు చేయిస్తున్నారని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. దీంట్లో నిజమేంటుంది సార్?
నిన్న నెల్లూరులో ponguru narayana, నారాయణ విద్యా సంస్థల అధినేత, మాజీ మంత్రి, ఆయన మీద ఏపీఎస్డిఆర్ఐ అంటే Andhra Pradesh State Directorate of Revenue Intelligence వాళ్ళు దాడి చేశారు. ప్రధానంగా ఎన్స్పిరా అనే ఒక సంస్థ ఉంది. దానికి డైరెక్టర్గా నారాయణ కూతురు సింధూర, అల్లుడు పునీత్ ఉన్నారు. దానికి సంబంధించి దాడులు జరిగాయని చెప్తున్నారు. దానికి రెవెన్యూ ఇంటెలిజెన్స్ ఎందుకు దాడి చేసిందంటే, ఈ ఎన్స్పిరా అనే సంస్థ ఒక 92 బస్సెస్ని కొనుగోలు చేసింది. అసలు ఎన్స్పిరా సంస్థ ఏం చేస్తుంది అనుకున్నప్పుడు, నారాయణ విద్యా సంస్థలకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, శాలరీస్ పేమెంట్స్ కావచ్చు, ఇలాంటి సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తుంది ఈ సంస్థ. సో ఈ సంస్థ 92 బస్సుల్ని 20 కోట్ల 80 లక్షలకి కొన్నారు. అయితే ఇన్వాయిస్ అంతా కూడా నారాయణ విద్యా సంస్థల పేరు మీద ఉంది. సో ఇది అక్రమం అనేది రెవెన్యూ ఇంటెలిజెన్స్ చెప్తున్నారు. ఎందుకంటే కొన్నది వీళ్ళు, నడుపుతున్నది వీళ్ళు, అద్దెకిస్తున్నది వీళ్ళే, అద్దె తీసుకుంటుండేది కూడా వీళ్ళే. అట్లాంటప్పుడు వీళ్ళ పేరు మీద కదా ఉండాలి, ఎన్స్పిరా పేరు మీద ఉండాలి. ఎన్స్పిరా 92 బస్సుల్ని 20 కోట్ల 80 లక్షలు కొని నారాయణ విద్యా సంస్థలకే అద్దెకిస్తుంది. నారాయణ విద్యా సంస్థలు ఆ బస్సులకి అద్దె చెల్లిస్తున్నారు. కానీ బస్సులు ఎవరి పేరుతో ఉన్నాయి? నారాయణ విద్యా సంస్థల పేరుతో ఉన్నాయి. సో నారాయణ విద్యా సంస్థల పేరుతో ఉన్న బస్సుల్ని వీళ్ళు మళ్ళీ నారాయణ విద్యా సంస్థకి అద్దెకి ఇవ్వడం ఏంటి? సో ఇది ఒక ఫ్రాడ్ వ్యవహారం. ఇది ఎందుకు చేశారంటే ట్యాక్స్ ఎగ్గొట్టడానికి. ఎందుకంటే నారాయణ విద్యా సంస్థలకు బస్సుల్ని కొనుగోలు చేస్తే ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఉంది. అందుకని వాళ్ళు ఏం చేశారంటే తెలివిగా దాని మీద చేశారు అనేది ఈ సంస్థ, ఈ డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆరోపిస్తున్నారనమాట. ఎస్పీ తిరుమలేశ్వర రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఈ డీటెయిల్స్ అంతా చెప్పారు. సో ఆయన ఏం చెప్తున్నారంటే, అసలు ఈ ఎన్స్పైరా అనే ఒక సంస్థ ఏర్పడమే ఒక నల్లధనాన్ని, అంటే బ్లాక్ మనీని వైట్గా మార్చుకోవడం కోసమే దీన్ని ఏర్పాటు చేశారు. దీంట్లో 2016లో ఒలంపస్ క్యాపిటల్ అనే సంస్థ 400 కోట్లు దీంట్లో పెట్టుబడి పెట్టింది ఈ ఎన్స్పిరాలో. ఆ తర్వాత 2018లో మోర్గాన్ స్టాన్లీ, బన్యన్ గ్రోత్ ఈ రెండు సంస్థలు కలిసి 613 కోట్లు పెట్టాయి. అంటే వితిన్ 2 ఇయర్స్లోనే 1000 కోట్ల పెట్టుబడులు దీంట్లోకి వచ్చాయి. ఇదంతా కూడా ఫ్రాడ్గా కనబడుతుంది, మనీ లాండరింగ్ దీంట్లో ఉన్నట్టు కనబడుతుంది. మళ్ళీ ఈ సంస్థ రామకృష్ణ హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థతో డీల్ పెట్టుకునింది. ఈ రామకృష్ణ హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ కూడా ఎవరిదో కాదు, నారాయణ దగ్గర బంధువైన కేవీపీ అంజనీ కుమార్ది. సో ఈ నారాయణ విద్యా సంస్థలు, ఈ ఎన్స్పిరా సంస్థ ప్లస్ రామకృష్ణ హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్, ఈ మూడు కూడా కలిసి ఒక బ్లాక్ మనీని వైట్ చేసే కార్యక్రమం చేస్తున్నాయి అనేది వీళ్ళు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. యాక్చువల్గా ఈ ఎన్స్పిరా కానీ రామకృష్ణ ఈ హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ కానీ మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. ఏ కేసులు అంటే అమరావతికి సంబంధించిన ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో చెప్పుకున్నాం. అప్పుడు కూడా ఈ సంస్థల పేరుతోనే అక్కడ ల్యాండ్స్ని వాళ్ళు కొనుగోలు చేసి ఈ సంస్థలకు నష్టపరిహారం కూడా చెల్లించేట్టుగా గవర్నమెంట్ నుంచి తీసుకున్నారు అనేది ఒక అభియోగం అన్నమాట. సో నారాయణ మీద ఎప్పటి నుంచో ఈ అభియోగాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఎందుకు ఇది చేశారు? ఇందులో డబ్బులు కూడా పట్టుబడినాయని చెప్తున్నారు. 1,81,00,000 పట్టుబడినాయి. ఈ 1,80,00,000ని IT డిపార్ట్మెంట్కి అప్పగిస్తామని చెప్తున్నారు. అట్లాగే దీంట్లో మనీ లాండరింగ్ ఏమైనా అదే ఉందనే ఉద్దేశంతో దీన్ని ఈడీకి కూడా అప్పగించే అవకాశాలు ఉన్నాయి. సో ఒక వారం కూడా కాలేదు, పత్తిపాటి పుల్లారావు ఎక్స్ తెలుగుదేశం మినిస్టరు, ఆయన కొడుకు పత్తిపాటి శరత్కి సంబంధించిన అవెక్సా కార్పొరేషన్ GST input ట్యాక్స్ని ఎగ్గొట్టింది అనే ఆరోపణ మీద సేమ్ ఈ డైరెక్టరేట్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వాళ్ళు అరెస్ట్ చేశారు. ఆయన్ని కోర్టులో పెడితే కోర్టు రిమాండ్కి కూడా పెట్టింది.
ఓకే.
అంటే ఒక ప్లాన్ ప్రకారం జగన్ తెలుగుదేశం ఆనికి సంబంధించిన ముఖ్యుల మీద, ముఖ్యంగా ఫండ్ ఆర్గనైజర్స్ ఎవరున్నారు, ఫండ్స్ని ఎవరు సప్లై చేస్తున్నారు చూసుకొని ఎలక్షన్ ముందు ఈ ఫండ్ సోర్సెస్ మీద దెబ్బ కొడితే తెలుగుదేశానికి ఫండ్స్ అందకుండా చేసే ఒక వ్యూహం జగన్లో కనిపిస్తుంది మనకి. ఇది ఎందుకంటే బీజేపీ ఎప్పటి నుంచో దేశవ్యాప్తంగా ఏదే చేస్తుంది. మన కర్ణాటకలో చూసాము, తమిళనాడులో చూసాము, అంతకుముందు కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా 2019లో కూడా చూసాం. చంద్రబాబుకు సంబంధించిన శేఖర్ రెడ్డి అనే ఆయన మీద దాడులు చేశారు. అంటే ఇక్కడ ఎందుకు మొన్న కూడా 2023లో కూడా ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళకి సంబంధించి దాదాపు 800 నుంచి 1000 కోట్లు పట్టుబడిందని చెప్తున్నారు. అదే బీఆర్ఎస్ దగ్గర పట్టుబడలేదు, బీజేపీ దగ్గర పట్టుబడలేదు. అంటే మోడీ మోడస్ ఆపరెండి ఏంటంటే ఎలక్షన్ టైంలో ప్రత్యర్థులకి ఫండ్స్ అందకూడదు అనేది మోడీ ఒక ప్లాన్డ్గా చేసుకొస్తున్నాడు. అందుకనే ఎలక్ట్రల్ బాండ్స్ అనే స్కీమ్ను కూడా మోడీ ఎందుకు ప్రవేశపెట్టాడంటే ఈ ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించి ఒక రూల్ పెట్టారు. అదేంటంటే ఎలక్ట్రల్ బాండ్స్ ఎవరు ఇస్తారో, ఎలక్ట్రల్ బాండ్స్ అంటే మన SBI State Bank of India బాండ్స్ని issue చేస్తుంది. ఆ బాండ్స్ని కొనుక్కోవచ్చు, 10 లక్షలు, 20 లక్షలు, కోటి అలాగా ఉంటాయి. కొనుక్కొని ఆ ఎలక్ట్రల్ బాండ్స్ని పొలిటికల్ పార్టీస్కి ఇస్తే పొలిటికల్ పార్టీస్ మళ్ళీ తీసుకెళ్ళి ఎస్బీఐకి ఇచ్చి క్యాష్ చేసుకుంటారు వాటిని. ఈ ప్రాసెస్ని ఎందుకు ప్రవేశపెట్టారంటే ఇది ఎవరు కూడా ఆర్టీఐఎస్ కూడా అడగడానికి లేదు, నీకు ఆ బాండ్స్ ఎవరిచ్చారని ఏ పొలిటికల్ పార్టీని అడగడానికి లేదు, రహస్యంగా ఇవ్వచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే అనేక కంపెనీలు బీజేపీకి ఎక్కువ ఫండ్ ఇచ్చాయి, వేరే పార్టీలకు ఫండ్ ఇస్తే బీజేపీకి తెలిసిపోతుంది. ఎలా తెలిసిపోతుంది? ఎస్బీఐ దగ్గర డీటెయిల్స్ ఉంటాయి. ఎస్బీఐ అనేది పబ్లిక్ లిమిటెడ్ బ్యాంక్ కాబట్టి వాళ్ళకి ఈజీగా తెలిసిపోతుంది. అందుకని ప్రత్యర్థి పార్టీలకు ఎవరైనా ఫండ్ ఇస్తుంటే ఆ కంపెనీలను వేధించడం ద్వారా ప్రత్యర్థి పార్టీలకు ఫండ్ రాకుండా చూసుకోవడం అనే ఒక హిడెన్ అజెండా బీజేపీకి ఉందనే విషయం క్లియర్గా అర్థమవుతుంది. అందుకనే సుప్రీంకోర్టు కూడా దాన్ని రద్దు చేసింది. రద్దు చేసినప్పటికి కూడా ఎస్బీఐ డెడ్ లైన్ పెడితే ఆ డెడ్ లైన్ లోపల మేము ఇవ్వలేమని చెప్పేస్తుంది. అంటే దీనివల్ల ఏంటంటే ఈ ఎలక్షన్ టైం లోపల ఇవ్వకపోతే ఇది ఇంకా బీజేపీ కొంత మేనేజ్ చేసుకోవడానికి టైం దొరుకుతుంది అనేది విమర్శ అన్నమాట. ఏదేమైనా బీజేపీ ఏం చేస్తుందంటే ప్రత్యర్థుల ఫండ్ని కట్ చేయడం ద్వారా ఎలక్షన్లో ఖర్చు పెట్టడానికి ప్రజలకు ఓటర్స్కి డబ్బులు ఇవ్వకుండా చూసుకుంటే మనం డబ్బులు ఇస్తే మనకే ఓటర్లు వేస్తారు. ఇది ఒక స్ట్రాటజీగా మోడీ అమలు చేస్తున్నాడు. చాలా రాష్ట్రాల్లో ఇది పార్టీలు కూడా, ఇక్కడ కూడా మొన్న బీఆర్ఎస్ కూడా ఇదే పని కాంగ్రెస్ మీద చేసింది, ఇక్కడ కూడా అదే పని ఇప్పుడు జగన్ కూడా చేస్తున్నాడు. జగన్ ఏంటంటే చంద్రబాబుకు సంబంధించిన ఫండ్ సోర్సెస్ని కట్ చేయడం, నారాయణ కావచ్చు, ఈ పత్తిపాటి పుల్లారావు కొడుకు శరత్ కావచ్చు, ఇలాంటి వాళ్ళని దాడులు చేసి అందులో ఉన్న డబ్బు సీజ్ చేసి కోర్టులకు పెట్టి వాళ్ళ మీద కేసులు పెట్టడం ద్వారా ఫండ్ అనేది వాళ్ళు ఆర్గనైజ్ చేయడం డిఫికల్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ బస్సుల నుంచి ఫండ్స్ సర్క్యులేట్ అవుతుందని కూడా అభియోగాలు ఉన్నాయి. అంటే నారాయణ విద్యా సంస్థల బస్సులు కాబట్టి అందులో బస్సుల్లో నుంచి డబ్బుల్ని పెట్టి వాళ్ళు సరఫరా చేస్తున్నారన్న విమర్శలు కూడా చెబుతున్నారు.
ఈయనేమో ఎస్పీ తిరుమలేశ్వర రెడ్డి ఏమో ఇందులో రాజకీయాలు ఏం లేవు, ఇది పేరుగా ట్యాక్స్ ఎగ్గొట్టారనేది చెబుతున్నారు. కానీ టైమింగ్ చూస్తే మనం ఎలక్షన్ టైంలో ఇది ప్లాన్ ఇలా చేయడం అనేది క్లియర్గా చంద్రబాబు ఫండ్ ఫ్లో కాకుండా చూసుకోవడం. యాక్చువల్గా చంద్రబాబు బీజేపీతో పొత్తు కూడా ఇదే కారణం వల్ల పెట్టుకోవాలనుకున్నాడు. ఎందుకంటే బీజేపీతో పొత్తు లేకపోతే జగన్ మనల్ని వేధిస్తాడు, ఒకటి ఫండ్స్ని రానివ్వడు, రెండోది పోల్ మేనేజ్మెంట్లో దెబ్బ కొడతాడు, అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తాడు అన్న భయం చంద్రబాబుకు ఉంది. కాబట్టి 1% కూడా ఓట్ల శాతం లేని బీజేపీతో చంద్రబాబు పొత్తు కోసం చాలా సీరియస్గా ట్రై చేస్తున్నాడు. సో ఆయన భయపడుతున్నట్టే జగన్ దాడులను మొదలుపెట్టాడు. చాలా అర్లీగానే దాడులను మొదలుపెట్టాడు. ఇంకా 40 రోజులు ఎలక్షన్లు ఉండగా ఇప్పటి నుంచే, ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు కూడా చాలా అర్లీగానే డబ్బుని ముందుగా డంప్ చేయాలని ప్లాన్ చేసుకుంటారు, ఎందుకంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు దాడులు జరుగుతాయని. సో దానికి అనుగుణంగానే జగన్ కూడా చాలా ముందుగానే, అంటే దాదాపు 1 మంత్ ముందు నుంచే స్టార్ట్ చేశాడు జగన్. సో మరి దీన్ని తెలుగుదేశం వాళ్ళు ఎలా ఎదుర్కొంటారు అనేది మనం చూడాలి.
Okay sir, thank you so much.